Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఈరోజు మీకు నేను గోంగూర శనగపప్పు కాంబినేషన్లో పప్పు చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే చెప్పలేను, మాటలతో చెప్పలేను. ఇది గోంగూర మా టెర్రస్లో వచ్చిందేనండి. కోసుకొచ్చి చక్కగా పచ్చిమిర్చిని గోంగూర కలిపి నేను పెట్టి స్టవ్ మీద పెట్టుకున్నాను. పప్పునేమో కుక్కర్లో పెట్టుకున్నానండి. అన్నము పప్పు కలిపి కుక్కర్లో పెట్టుకున్నాను. ఉడికిన తర్వాత తీసి ఇగో ఈ ఉడికిన గోంగూరలో వేసేసుకున్నాను. చూశారు కదా మీరు, నేను శనగపిండి కలిపిన నీళ్ళు అలాగే కొంచెం చింతపండు పులుసు కూడా వేశాను. వేసిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేసేసుకుని చక్కగా మరిగించుకోవాలి. ఆ తర్వాత పోపు పెట్టుకోవాలండి. మూకుట్లో నూనె వేసుకుని వెల్లుల్లిపాయలు ఇష్టం ఉన్నవాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ముందుగా వెల్లుల్లిపాయలు వేసి వేయించుకుని కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఈ టైంలోనే ఒకవేళ ఉల్లిపాయ తినే అలవాటు ఉన్నవాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకుని వేయించుకోవాలండి. చక్కగా ఉల్లిపాయ కూడా మగ్గించుకుని ఆ పప్పులో కలుపుకుంటే చాలా బాగుంటుంది. కానీ మేమైతే ఇలాగే చేసుకుంటాము, మా అలవాటు మాత్రం ఇదే. కొంతమంది వేసుకుంటారు. ఆంధ్ర స్పెషల్ గోంగూర పప్పు అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, మామూలుగా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే నేను మాటలతో చెప్పలేను అనమాట. శనగపప్పు బద్దలు బద్దల్లా తగులుతూ మనకి నోటికి యమ్మి యమ్మిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పోపు వేసేసుకుని చక్కగా మరిగించుకుని దగ్గర పడిన తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది. స్వర్గానికి ఒక మెట్టు తక్కువగా ఉంటుందండి మనకి, అంత రుచిగా ఉంటుంది, మామూలుగా కాదు. తింటుంటే అసలు నేను ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, యాక్చువల్గా నే చూస్తుంటే నాకు నోట్లో నీరు ఊరిపోతుంది, అంత రుచిగా ఉంటుందండి.
గోంగూర పప్పు టేస్ట్ చూద్దాము.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే పప్పు తప్పకుండా ట్రై చేయండి. నేను అవి చెప్తున్నది అబద్ధం కాదు, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి మీ కామెంట్స్ నాకు చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. నేను ఎంత కష్టపడి వీడియోలు చేస్తున్నానో కానీ మీ ఎంకరేజ్మెంట్ మాత్రం నాకు లేదు. ఎన్నిసార్లు అడుగుతున్నానో అయినా సరే మీ ఎంకరేజ్మెంట్ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి.
చక్కగా నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో వేడివేడి పప్పుతోటి తింటే
మీకు డౌట్ రావచ్చు, గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అందులో చింతపండు మళ్ళీ ఎందుకు అని. గోంగూరకు ఒక రకమైన చిన్న వా నామవాసనలా ఉంటుందండి. అందువల్ల కొంచెం చింతపండు వేసుకుంటే మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.
ఆహా, అసలు ఆకలి మీద ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఇలా వేడివేడి అన్నంలో గోంగూర పప్పు ఎంత అద్భుతంగా ఉందంటే మామూలుగా లేదండి, అలా వెళ్ళిపోతుంది. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.